హాయ్ అండి, Doctor Ashok Vardhan Reddy official YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను తీసుకొచ్చింది మా సోదరీమణుల కోసం. కొందరు అడిగినారు, వాళ్ళ గురించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. బిగుతైన స్తనాల కోసం వృక్షోజాలు లూజ్ అయిపోయి ఉండి టైట్గా ఉండాలనుకుంటే దానికి బిగుతుగా ఉండాలని ఒక సోదరి అడిగారు. దానికోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మిగతా వారికి కూడా పనికొస్తుంది. సరిగా సరిపోయిన వదులుగా లేని బ్రా అసలు ఉపయోగించలేదు. అంటే ఆ సైజుకి సరిపోనది కానీ లూజ్గా ఉన్నది కానీ బ్రా అనేది యూజ్ చేయకూడదు. అలా ఉపయోగిస్తే బ్రెస్ట్ నరాలు దెబ్బతినే అవకాశం ఉంది. టైట్ చేసుకున్నారనుకోండి, నరాలు ఎక్కువ ఒత్తిడి కలిగి అవి నరాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాక మూలాలు పాడై బ్రెస్ట్ టైట్నెస్ అంతా కూడా పాడయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నది. ఓకే, ఇది ఫస్ట్ జాగ్రత్త పెట్టుకోండి. రెండోది, కోల్డ్ వాటర్ చిలకరించి వీళ్ళతో వేళ్ళతో అవకాశాలు ఎక్కువ. చల్లని నార్మల్ కోల్డ్ కోల్డ్ వాటర్ చల్లేసుకొని వేళ్ళతో బాగా మసాజ్ లాగా చేయండి. ఆయిల్తో మసాజ్ చేసినప్పుడు పైకి స్ట్రోక్ ఇవ్వాలన్నమాట. ఆయిల్తో బాగా మసాజ్ చేసినప్పుడు పైకి స్ట్రోక్ ఇవ్వాలి, పైకి బాగా మర్దించాలి. ఎక్కువ ఆయిల్ ఉంటే తుడిచేసుకోవాలి, పైకి మర్దన చేసుకోవాలి. ఆయిల్తో కానీ బాడీ లోషన్తో కానీ మసాజ్ చేసి మాయిశ్చరైజింగ్ చేయాలి. దీనివల్ల బ్రెస్ట్ వలన టైట్నెస్ అనేది పెరుగుతుంది. ఆయిల్తో కానీ బాడీ లోషన్తో కానీ మసాజ్ చేసి మాయిశ్చరైజ్ చేసే దానివల్ల బ్రెస్ట్ టైట్నెస్ అంతే పెరుగుతుంది. ఇక మనకు ఇంకో చిట్కా ఏమంటే, దానిమ్మ పైన తోలు ఉంటుంది చూసారా, దానిమ్మ తోలును నువ్వుల నూనెలో నానబెట్టి దాన్ని ఫేస్ లాగా చేసేసుకొని నైట్ పడుకునేటప్పుడు కూడా దా పేస్ట్ను కానీ ఆ తైలంతో చేస్తుంది. లేదంటే దానిమ్మ తోలును నువ్వుల నూనెలో వేసి వేడి చేయాలి. వేడి చేసిన తైలాన్ని అప్లై చేస్తూ ఉండాలి. అప్లై చేస్తూ ఉండే దానివల్ల కూడా టైట్నెస్ అనేది పెరుగుతుంది. ఓకే, మెయిన్ ఏమంటే ఎక్స్ దాంట్లో మసాజ్ లాంటిది బాగా యూస్ అవుతుంది. మీరు ఇది చేసుకొని నేను చెప్పిన చిట్కా చేసుకొని అందంగా తయారు కావాలని కోరుకుంటూ ప్రయత్నం చేసి చూడండి. ఇవన్నీ కూడా సింపుల్ సింపుల్ చిట్కాలే ఉన్నాయి, ఎలాంటి ఔషధాలు కూడా లేవు. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.